గణపతిని పెట్టుతావా? పూజ చేస్తావా మరి రోజు నువ్వు జేజకి?
దేనికి పూజలు ప్రసన్నమెత్త ఉన్నెత్తదు.
నువ్వా?
కుడిబస్ ఇంకో అత్తనే ఇంకో గిలా గిల్లుంది, ఇంకో గిల్లు గిల్లు గిల్లుంది, గీర గిల్లుంది.
ఆ, గణపయ్య. ఏంటుంది ఏంటుంది ఏంటి? జేజనా? వినాయకుడు. నువ్వు చిన్నప్పుడు భయపడ్డావు కదా జేజని చూచి? నువ్వు చిన్నప్పుడు భయపడలేదా? ఆ, వినాయకుడిని చూసి నన్నే చూస్తుండు మమ్మీ, నన్నే చూస్తుండు అని భయపడ్డావు కదా? నీకు భయం అయిందా నాన్న అప్పుడు చిన్నప్పుడు?
మమ్మీ చింగిలక్క పెద్దమ్మ
ఉమ్,
ఇంకా పప్ప నేను మమ్మీ మమ్మీ నేనే నమ్మన్నా
ఉమ్, ఉమ్. ఏంటి
నన్ను చూస్తుంది దేదా వేసిన నేను.
మరి నిన్నే చూసిందా జేజ? నిన్నే చూసిందా?
మమ్మీ దేదా దప్పోతి దత్తపత దప్పు తప్ప దప్పు తప్ప దప్పు తప్పోతి దేదా ఎల్లమ్మ బేబలి తప్పు తప్ప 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 పుట్టింది బేబలే మొక్కిన మొక్కిన
ఆ? నువ్వు చిన్నప్పుడు భయపడ్డావు కదా జేజని చూసి, ఎల్లమ్మని చూసి, గుర్తుందా? నువ్వు ఏడ్చినావు అక్కడ, నేను రాను లోపలికి రాను మమ్మీ, జేజ దగ్గరికి రాను అని ఏడ్చినావు తెలుసా? ఉమ్?
తాళం వేసిలా వస్తుంది దేదా తాళం.
అవును. ఉమ్.
నిన్నే నిన్నే మమ్మీ నువ్వే పేపర్ వేసి
నువ్వే భయపడ్డావు, నేను భయపడలేదు.
నువ్వే భయపడితే
నువ్వే.
తినింగాక పెద్దమ్మ ఇంకా షట్టికు ఇంకా పెద్ద పెద్ద నాన్న ఇంకా ఇంకా
ఉమ్. ఆ. ఉమ్. దుక్కన్నయ్య.
ఇంకా దుక్కున్నకి అదే వరం దూరం ఉండే ఎల్లమ్మ
ఉమ్.
సర్ది కాదు సర్ది కుదరదు
ఆ. అందరు వస్తారు, అందరిని తీసుకెళ్దాం సరేనా?
అన్ననే ఇష్టం
ఉమ్.
బండిదే
మరి ఎట్లా తీసుకెళ్తావు అందరినీ?
అందరినీ
ఉమ్. ఎలా తీసుకెళ్తావు? కారా
కాలేయాడు
మరి?
దూతిలా తీసుకుపోతా, దూ దూతిలా తీసుకుపోతా.
ఆ? సరే. మరి నీ దగ్గర డబ్బులు ఉన్నాయా?
అన్న
ఎంత ఉన్నాయి?
మూల ఉన్నాయి.